ప్రణాళిక కలిగి ఉన్నాడు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు బా చిన్నపిల్లలు అనుకోవచ్చా, ఇప్పుడు నేను బాలుడని, అయ్యో నేను చిన్నపిల్లగాన్ని అని చెప్పేసి అనుకోవచ్చా? ఇప్పుడు అనుకోనే అనుకోకూడదు. ఎందుకంటే దేవుడి చేతిలో పడితే అది ఎవరైనా మాణిక్యం అవ్వాల్సిందే, ముత్యం అవ్వాల్సిందే, డైమండ్ అవ్వాల్సిందే. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
కనుక ప్రియ దేవుని పిల్లలారా, మనందరి పట్ల దేవుడి ప్రణాళిక ఉందని తెలుసుకోవాలి మనం. ఇప్పుడు ఏం గ్రహించాం మనము? యిర్మీయా పట్ల ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మీ పట్ల నా పట్ల ప్రణాళిక లేదంటారా? తల్లి గర్భంలో. కాకపోతే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రియ దేవుని పిల్లలారా, ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క ప్రణాళిక ఉంటుంది దేవుడు. యిర్మీయా పట్ల జనములకు ప్రవక్తగా ఉండుటకు ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నీ పట్ల ఒక ప్రణాళిక ఉంటుంది, నా పట్ల ఒక ప్రణాళిక ఉంటుంది. కొందరిని అపోస్తలుగా చేయాలని ఆయన ప్రణాళిక, కొందరిని ప్రవక్తలుగా చేయాలని ఆయన ప్రణాళిక, కొందరిని కాపరులుగా చేయాలని ఆయన ప్రణాళిక, కొందరిని సువార్తికులుగా చేయాలని ఆయన ప్రణాళిక, కొందరిని ఉపదేశకులుగా చేయాలని ఆయన ప్రణాళిక, కొందరిని రక్షణలోకి తేవాలని ఆయన ప్రణాళిక, కొందరిని అగ్నిలో నుండి లాగాలని ఆయన ప్రణాళిక. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఆయనకు అనేక ప్రణాళికలు కలవు. అనేక మంది పట్ల, ప్రతి ఒక్కరి పట్ల ఒక్కొక్క సపరేట్ ప్రణాళిక ఉంది. ఇప్పుడు నువ్వు నేను తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ పట్ల దేవుడు ఏం ప్రణాళిక కలిగి ఉన్నాడు? హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఆలోచించారు ఎప్పుడైనా? నా పట్ల దేవుడు ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడు అని ఆలోచించారు ఎప్పుడైనా? నన్ను కూలికి పంపాలని దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు అనుకుంటారా? నేను పొద్దాక పోయి కలుపు తీయాలని చెప్పేసి ప్రణాళిక కలిగి ఉండి అనుకుంటారా? అఫ్ కోర్స్ బతకడానికి ఈ లోకంలో పని చేయాలి, కానీ అదే దేవుని ప్రణాళిక. చాలామంది అనుకుంటారు, అవునండి కష్టపడుతున్నాం జీవితం, నేను ఎవరికి ఆశపడట్లే, ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నాం, డబ్బులు సంపాదించుకుంటున్నాం, బతుకుతున్నాం, మేము ఎవరిని అడగట్లేదుగా, అదే దేవుడి ప్రణాళిక. ఎంత దౌర్భాగ్యమే. ఈ లోక మాయలో పడిపోయి, ఈ లోక వ్యసనాల్లో పడిపోయి ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నాం అండి, మాకు డ్యూటీ ఉందండి, మేము పనికి పోవాలండి, ఇది ప్రణాళిక, దేవుడి ప్రణాళిక. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా?
ప్రియ దేవుని బిడ్డలారా, నీ పట్ల దేవుడికి ఒక ప్రణాళిక ఉంది. అది నువ్వు ఖచ్చితంగా గమనించే తీరాలి. గమనించకపోతే మనం దేవుడి దగ్గర నిలబడే అర్హత కోల్పోతాం. పరలోకం తీసుకెళ్తాడో లేదో తర్వాత సంగతి, కానీ ఆయన ఎదుట నిలబడే అర్హత కోల్పోతాం మనం. కనుక యిర్మీయా పట్ల ప్రవక్త ప్రవక్త అనే ఒక ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు నీ పట్ల నా పట్ల కూడా ప్రణాళిక కలిగి ఉన్నాడు. మొదటి తెస్సలోనికి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం చదువుతాం. మొదటి తెస్సలోనికి పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం. దేవుడు ఎంత ప్రేమమయుడంటే పుట్టించి గాలికి వదిలేసే దేవుడు కాదు. ఇప్పుడు ఏమంటారు సాధారణ పౌరులు, ఏమంటారు? ఆ నారు పోసినోడు నీరు పోయాక మానడు అంటారు సాధారణ పౌరులే. అవునా కదా? లోకంలో ఉన్న సామెత ఏమంటారు? నారు పోసినోడు నీరు పోయాక ఆయన అట్టనే బతుకుతారులేరా. అట్లాంటిది దేవుడు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడా? నువ్వు మారు మనసు పొంది, బాప్తిసం పొంది, రక్షణ పొంది, దేవుని సన్నిధిలో చేర్చబడి మందిరానికి వస్తున్న నీ పట్ల దేవుడి ప్రణాళిక ఉండదా? హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
చదువుదాం మొదటి తెస్సలోనికి పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం.
తన రాజ్యమునకు రాజ్యమునకును మహిమకు మహిమకును
తన రాజ్యమునకు, వినండి జాగ్రత్తగా, తన రాజ్యమునకు పరలోక రాజ్యమునకు మహిమకును మేము పిలుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని
తన రాజ్యముకును మహిమకును మిమ్మల్ని పిలుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని మేము మీతో ప్రతివా ప్రతివానిని
మేము మీ మీలో ప్రతివానికి హెచ్చరించుతున్నాము, బోధించుతున్నాము.
హెచ్చ హెచ్చరించుతున్నాము.
చాలండి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
పౌలు గారు అంటున్నాడు తెస్సలోనికలకు రా తెస్సలోనికలకు రాస్తూ అంటున్నాడు, రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే, మీలో ప్రతివానికి మేము ఎందుకు చెప్తున్నాం వాక్యం, ఎందుకు బుద్ధి చెప్తున్నాం, ఎందుకు సరి చేస్తున్నాం అంటే, చదవండి ఒకసారి ప్రారంభం నుంచి. ఎందుకు చెప్తున్నామంటే ఆయన మహిమ,
తన తన రాజ్యమునకును మహిమకును మిమ్మల్ని పిలుచుట పిలుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని.
తన రాజ్యమునకును తన మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్టుగా, బా హల్లెలూయా, తన రాజ్యానికి తగినట్టుగా, దేవుని మహిమకు తగినట్టుగా, దేవుని పిల్లలకు తగినట్టుగా, దేవుని పరిశుద్ధులు అని పిలువబడే వారికి తగినట్టుగా
దేవునికి స్తోత్రం.
మీరు మార్చబడటం కోసం మేము బోధిస్తున్నాం. పౌలు గారు అందుకే బోధిస్తున్నాం, మీకు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం అంటున్నాడు తెస్సలోనికలకు. ఏమంటాడు వారితోటి? మిమ్మల్ని ఎందుకు హెచ్చరిస్తున్నాం, ఎందుకు మీకు బుద్ధి చెప్తున్నాం, ఎందుకు మీకు వాక్యం బోధిస్తున్నాం అంటే మీరు ప్రభు రాజ్యానికి తగినట్లుగా మారాలని, మీరు పరిశుద్ధులుగా మారాలని, మీరు నీతిమంతులుగా మార్చబడాలని, ప్రతి డాగు మీలోంచి తీసివేయాలని, ప్రతి మచ్చ మీలోంచి తొలగిపోవాలని, ప్రతి దుష్ట ప్రవర్తన మీలో నుంచి తొలగిపోవాలని ఏం చేస్తున్నాడ? హెచ్చరిస్తున్నాడు, వాక్యం చెప్తున్నాడు, బుద్ధి చెప్తున్నాడట పౌలు గారు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ప్రభునామ మహిమకు తెచ్చే వారంగా తగినట్టుగా మనం జీవించాలని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అది దేవుని ప్రణాళిక. మన పట్ల ఏమిటి దేవుని ప్రణాళిక అంటే, మీరు పరిశుద్ధులుగా మార్చబడుట దేవుని ప్రణాళిక. మీరు దేవుని రాజ్యానికి తగినట్టు వారసులుగా ఉండుటకు ఉండుటకు దేవుని ప్రణాళిక. దేవుని పద్ధతులు పాటించేవారుగా ఉండుట కొరకు ఉండేలాగున మిమ్మల్ని సరిదిద్దటం, సరిచేయడం, చెక్కడం దేవుని ప్రణాళిక. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మనల్ని సెట్ చేయడం దేవుని యొక్క ప్రణాళిక. చిన్నపిల్లలతో మాట్లాడాడు దేవుడు కదా, మనతో మీతో కూడా మాట్లాడుతున్నా లేదా దేవుడు? అనిపిస్తుందా నాతోనే మాట్లాడుతున్న దేవుడు అని? అనిపించలేదా? అనిపించకపోతే నేనేం చేయలేను, ఎవరి దౌర్భాగ్యానికి వారు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
వాక్యం మాట్లాడితే ప్రతి ఒక్కరితో మాట్లాడింది, ఎందుకంటే వాక్యం ఏ ఒక్కరికో కొందరి కోసమో చెప్పబడింది కాదు, సర్వలోకం కొరకు చెప్పబడింది. ఎవ్వరూ నశించిపోకుండా ఉండుట కొరకు చెప్పబడింది వాక్యం. అందరూ అంతటా మారు మనసు పొందాలని, అందరూ అంతటా రక్షణ పొందాలని చెప్పబడింది వాక్యం, రాయించబడింది వాక్యం, దిగి వచ్చింది వాక్యం, మానవ శరీరంగా క్రీస్తు రూపంలో దిగి వచ్చింది వాక్యం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
కనుక ప్రియ దేవుని పిల్లలారా, నాతో మాట్లాడట్లేదు అని అంటే నువ్వు వినట్లేదు అని అర్థం, లేదా నువ్వు గ్రహించట్లేదు అని అర్థం. దేవుని వాక్యం ఖచ్చితంగా ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మీరు పరిశుద్ధులుగా మార్చబడుట దేవుని ప్రణాళిక. దేవుని రాజ్య వారసులుగా మార్చబడుట దేవుని ప్రణాళిక. మీరు నీతిమంతులుగా మార్చబడుట దేవుని ప్రణాళిక. చీకటిలో నుంచి మిమ్మల్ని దేవుడు వెలుగులోనికి తీసుకురావడం దేవుని యొక్క ప్రణాళిక. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
కనుక ప్రియ దేవుని పిల్లలారా, నా పట్ల దేవుని ప్రణాళిక ఉందని ప్రతి ఒక్కరూ గ్రహించాలా. ఈ లోకంలో మనం ఎన్ని సంపాదించుకున్నా అది నీ ప్రణాళిక అవుతుంది, కానీ దేవుని ప్రణాళిక ఎప్పటికీ కాదు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
కానీ దేవుని ఆత్మలు సంపాదిస్తే, దేవుని కోసం ఖర్చు పెడితే, దేవుని కోసం మనం మన శరీరంలో సజీవ యాగంగా మార్చగలిగితే, మన అవయవాలు దేవుని సేవలో అరిగిపోతే అది దేవుని ప్రణాళిక నెరవేరు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అది దేవుని ప్రణాళికలో దేవుని ప్రణాళిక నెరవేర్పు మన జీవితంలో. మనం ఇంత సంపాదించుకున్నాం, ఇంత వెనకేసుకున్నాం, ఈ మేడలు కట్టినామంటే అది దేవుని ప్రణాళిక కానే కాదు. ఎందుకంటే దేవుడు అంటాడు, మీరు పైనున్న వాటినే వెతకుడు కానీ కిందున్న వాటి గురించి మీరు వేగిర పడకుడి అంటాడు. అంటే అది ప్రణాళిక. దేవుని ప్రణాళిక ఏంటి? ఇక్కడ సంపాదించుకోవడం అనేది, వెనకేసుకోవడం అనేది, మేడల మిద్దలు కట్టడం అనేది దేవుని ప్రణాళిక కానే కాదు. పైన వాటి మీదనే మీరు దృష్టి ఉంచుడి అంటాడు. కానీ మన దృష్టి ఎక్కడుంది? మన దృష్టి మంద దృష్టి, మన దృష్టి కిందనే ఉంటుంది ఎప్పుడు. పంది కథ తెలుసా మీకు? హల్లెలూయా. తెలుసా మీకు పంది కథ? పంది బతికున్న నాళ్ళు ఏం చేస్తుందంటే ముట్టుతోటి ఇట్టా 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 అనుకుంటా బురదలో అంత బురద చిమ్ముకుంటా అల్లబండి అక్కడే ఉండి అదంతా ఇదే లోకం, ఇదే స్వర్గం, ఇదే సుఖం, అల్లపడుకోవాలి చల్లగా ఉంటుంది అనుకుంటున్నాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దానికి ముక్కెర పెడితే ఏమన్నా అందం ఉంటుందా? బంగారపు కమ్మి తీసుకొచ్చి దానికి పెట్టామనుకో ఏం చేస్తుంది? బంగారం కమ్మిని కూడా తీసుకుపోయి ఏం చేస్తుంది? మంచిగా బురదలు పెట్టి అవునా కాదు? అటుపోద్ది ఇటుపోద్ది. నువ్వు తీసుకొచ్చి నీటు గడుగు పందిని, నీటు గడిగినా సరే అదేం చేస్తుంది? నీటు గడిగి స్నానం చేయించి బెడ్ మీద పడుకోబెట్టు, నువ్వు తలుపు తీ కాసేపు ఆదమరిచిండు, తక్కువ దూకింది, ఉర్రికిపోయి పరిగెత్తి ఎక్కడికి వెళ్ళిపోద్ది? బురద గుంటలోకి వెళ్ళి ఏం చేస్తుంది? మంచిగా స్నానం ఆడిద్ది, తెలకాలాడిద్ది, అల్లబడి బురదల బండి, అప్పుడు చల్లగా ఉంటుంది దాన్ని. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అదేమనుకుంటుంది? మురికి గుంటే నాకు స్వర్గం అనుకుంటుంది. అది అల్లపోయి పడుకుంటే ఆహా చల్లగా ఉంది అనుకుంటున్నాను. ఈరోజు కొంతమందికి కొన్ని పాపాలు అట్టే ఉంటాయి అన్నమాట. బూతులు మాట్లాడడం అంటే మహా సరదా కొంతమంది, వ్యభిచారం చేయడం అంటే మహా సరదా, అదొక స్వర్గం అనుకుంటారు అనమాట. ప్రియుడితో తిరగడం, ప్రియురాలతో తిరగడం అంటే మహా సరదా. చాడీలు చెప్పడం, ఆ ఇంటి అమ్మ మీద ఈ ఇంటి అమ్మ మీద చాడీలు చెప్పడం అంటే మహా సరదా. ఇది స్వర్గం. అబ్బా కిలకిలలు రకరకాల వాళ్ళిద్దరు కలిసి ఉన్న వీళ్ళ గొడవ రానంతసేపు ఎంత ఆనందం కూడా, అదో స్వర్గం ఆ ఫ్రెండ్షిప్. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
వాడితో చెడనంతసేపు వాడి ఫ్రెండ్షిప్ ఒక స్వర్గం. నాకు ప్రాణమిత్రుడు రా వీడు, వీడు నా ప్రాణ స్నేహితురాలు అని మాట్లాడతాం. వాళ్ళతో గొడవ వచ్చిన తర్వాత వేరే ఉంటుందిలే సినిమా, అది వేరే విషయం. హల్లెలూయా. అప్పటి వరకు ఇది బురద కాదు, ఇదేంటిది స్వర్గం.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఈ దేవుని బిడ్డలారా, ఒక సమయం వస్తుంది, ఆ పంది అట్ట పోతుంటది. పంది అట్ట పోతుంటే ఎరుకల వాడి బాణం వస్తుంది. ఏం చేస్తుంది? సువ్వ తీసుకొని వేస్తారు. వేయంగానే దాన్ని ముట్టి పట్టుని తలిగింది. తలకంగానే కుయ్ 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 అని చెప్పేసి ఏమైతుంది? అది కింద పడిపోద్ది. కింద పడిపోగానే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఇంత పొడుగు కర్ర తీసుకుంటారు ఒకటి, రెండు కాళ్ళు ఏం చేస్తారు, పంది గట్టి గడతారు. గట్టి గట్టి ఇంత పొడుగు సువ తీసుకుంటారు. సువ తీసుకొని, ఏది సువ పడితే కర్ర పడితే తీసుకొని రెండు కాళ్ళ సందున ఇరికిస్తారు. అవునా? ఇరికిచ్చి ఆటోకుడు ఈటోకుడు ఏం చేస్తారు, ఆ పళ్ళకి పోసినట్టు ఆహా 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 అని ఎత్తుకొని పోతుంటారు. అవునా? ఎత్తకపోతుంటే పందికి ఒక్కనగా రక్తం కారుతుంటది. ఏమవుతుంటది? ఒక నుంచి బల్లెపోటు పడ్డది కదా, ఒక నుంచి రక్తం కారుతుంటది. కానీ అప్పుడు వాళ్ళు తిరగలేశారు కదా పంది. అప్పటిదాకా ఏం చేసింది, కిందికే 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 చూస్తూ ఏం చేసింది ఏం చేసింది బురదనే ఆస్వాదించింది, బురదనే స్వర్గం అనుకుంది, బురద గుంటే దానికి లోకం అనుకుంది. ఇప్పుడు ఏమైందంటే పందిని వాడు ఏం చేసిండు, ఒక్కసారిగా దాని బతికేమైంది, తిరగలబడది. ఒక్కొక్కసారి మనకు రోగం వచ్చినప్పుడు, మనకి వ్యాధి వచ్చినప్పుడు, మనకి సమస్య వచ్చినప్పుడు దేవుడు పరీక్షిస్తాడనమాట. ఒక్కొక్కసారి మన బతుకు అప్పుడు ఏమైందంటే తిరగలబడిద్ది. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అప్పుడు అనిపిస్తుంది, అయ్యో నేను అప్పుడు సువార్త ప్రకటించినా బాగుండు, అయ్యో ఆ అక్కకి నేను వాక్యం చెప్పినా బాగుండు, అయ్యో ఆ అక్క కోసం ప్రార్థన చేసినా బాగుండు అనుకుంటాం. కానీ సమయం అయిపోయింది అప్పుడు పంది సమయం అయిపోయింది. పందిని తిరగలేశారు, దాని బతుకు తిరగలబడ్డది. తిరగలబడి ఏమవుతుందంటే మోసుకుంటూ పోతుంటే పైకి చూస్తున్నప్పుడు కనుక పైన కనపడుతుంది, ఆకాశం కనపడుతుంది, వింతలు విచిత్రాలు కనపడుతుంది, మేఘాలు కనపడుతున్నాయి, పైన నక్షత్రాలు కనపడుతున్నాయి, సూర్యుడు కనపడుతుంది, ఇంత వెలుగు పైనుంచి వస్తుంది ఏంది, ఇవన్నీ కనపడుతుంటే అరే ఇంకో లోకం ఉందా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అప్పటి వరకు ఏంటి లోకం? బురదగుంటే లోకం. అప్పటి వరకు ఏం లోకం? సరదా సరదాగా పందులతోటి కలిసి మిగతా దోస్తులు ఉంటారు కదా, ఏయ్ అటు రాసుకుంటా ఇటు రాసుకుంటా, తాగడానికి, తందనాలు ఆడడానికి, వ్యభిచారం చేయడానికి, దొంగతనాలు చేయడానికి, గొడవలకి అన్నిటికీ రాసుకుంటా పూసుకుంటా ఉరుకుతుంటాం. ఆ పందితోటి ఈ పందితోటి స్నేహం చేస్తాం. పందులన్నీ కలిసిపోయాడు బురద గుంటలో జలకాలు ఆడతాయి. ఒక్కసారిగా పంది బతుకు తిరగలబడ్డది. తిరగలబడంగానే ఆకాశంలో నక్షత్రాలు కనపడుతున్నాయి. అబ్బా ఇంత గొప్ప లోకం ఉందా, స్టార్స్ ఉన్నాయండి, అబ్బా సూర్యుడు ఉన్నాడేంది, అబ్బా ఏంది వింత వింత కనపడుతుంది, ఆకాశంలో మేఘాలేంది భలే అందంగా పోతున్నాయి, కొత్త లోకం. మనకు ఆపద రాకముందు మనిషి మారాలంటే విజయవాడలో రౌడీ ఉండు, ఒక రౌడీ, ఆయన చెప్తాడు, యవనస్తుడు పెద్ద రౌడీ అంట, వాడు బాగా చికాకు చేసాడు, మారు మనసు పొంది ఇవాళ బాప్తిసం తీసుకొని సేవ చేస్తాడు. అతను అంటాడు, మనిషి బతుకు మారాలంటేనట ఆరోగ్యం అన్న చెడాలన్నట, ఆస్తి అన్న పోవాలన్నట. హల్లెలూయా. దేవుడి దగ్గరికి రావాలంటే వాడి బుద్ధి మామూలుగా మారదాట. ఎంత వాక్యం చెప్పు నువ్వు, ఎన్ని మాటలు చెప్పు, వాడు ఎండాట.
మానవ నైజం ఏంటంటే, ఏహే వాడు చెప్పేదేంది, ఏమో చెప్పేదేంది నాకు, ఆమె నీతి మంతురాలా, నేను నీతి మంతుడా, ఆయన చెప్తే నేను వినాలా, ఈ పొగరు మాటలన్నీ వస్తాయంట మనకి. ఎప్పుడైతే అనారోగ్యం వచ్చిందో, ఎప్పుడైతే ఆస్తి, ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి జరిగితే అప్పుడు జ్ఞానోదయం అవుతుందట మనిషికి. వాడికి అదే అయిందంట కుర్రోడికి. పాస్టర్లే కానీ ఆ కుర్రోడు పెద్ద రౌడీ అంట విజయవాడలో. నేను నేను యూట్యూబ్లో చూసిన మొన్న. ఆస్తి అన్న పోవాలట, అడుక్కు తినే పరిస్థితి అని రావాలన్నట, లేకపోతే అనారోగ్యం అన్న కావాలన్నట, రోగం అన్న రావాలట. అప్పుడు దేవుడు గుర్తొస్తాడట, అప్పుడు బంధాలు గుర్తొస్తాయట, అప్పుడు బాధ్యతలు గుర్తొస్తాయట. అయ్యో నేను అప్పుడు మంచిగున్నప్పుడు ఇటు చేయాల్సింది, మంచాన పడకముందే నేను ఇట్లా చేస్తే బాగుండు, మంచాన పడకముందే నా పిల్లల్ని మంచిగా చూసుకుంటే బాగుండు, మంచాన పడకముందే నా కోడలతో మంచుకుంటే బాగుండు, మంచాన పడకముందే నేను ఆ సువార్త ప్రకటిస్తే బాగుండు, మంచాన పడకముందే నేను నలుగురితో మంచిగా మంచి అనిపించుకుంటే బాగుండు. ఇవాళ ఎవడంటే నన్ను మంచి తగిన శాస్తి జరిగింది అంటారు, కానీ ఎవరైనా ఏమో మంచిది ఏమైనా మంచోడు అంటారా? అయ్యో, అందుకే పెద్దలు అంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలట. కనుక ప్రియ దేవుని పిల్లలారా, మనం మనం ఆరోగ్యం బాగున్నప్పుడే, మనకు అంతో ఇంతో ఆస్తున్నప్పుడే, కష్టపడి సంపాదించినప్పుడే మంచిని సంపాదించుకుందాం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అదే దేవుని వాక్యం, అది దేవుని ప్రణాళిక. నువ్వు మంచి బా మంచివాడవు అనిపించుకోవడమే దేవుడి యొక్క ప్రణాళిక. నిన్ను పరిశుద్ధిని చేయడానికి, నిన్ను మంచోని చేయడానికి, ఆయన మన పాపాన్ని కడిగేయడానికి ఆయన లోకానికి వచ్చి తన రక్తాన్ని కార్చి ఆయన పాపాత్ముడిగా పిలువబడ్డాడు. ఆయన పాపాత్ముడు కాదు ఎన్నటికీ, పాపుల్లో ఒకడిగా ఎంచబడ్డాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మనల్ని పరిశుద్ధులు చేయడానికి ఆయన ఏం చేయబడ్డాడు? పాపులలో ఒకనిగా ఎంచబడ్డాడు. ఇరువురు పాపుల మధ్య సిలువ వేయబడ్డాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అయినా సరే మనం ఇంకా అదే పాపులతోటే అదే పందులతోటే వెళ్ళిపోతే ఇక మన బ్రతికి బాప్తిసం తీసుకునే సుఖం, మన బ్రతికి పరిశుద్ధులం అని చెప్పుకోనే సుఖం, బ్రతికి చర్చిలకు వచ్చే సుఖం, ఆదివారం ఆదివారం తెల్లటి బట్టలు వేసుకొని చర్చికి వస్తే ఏం సుఖం, బతుకు మారంది బట్ట మారితే ఏం సుఖం, ఒట్టి మాటలు మాని వస్త్రాలను తెలుపు చేసుకుంటే ఏం సుఖం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
కనుక ప్రియ దేవుని పిల్లరా, నువ్వు పరిశుద్ధుడగుట, నీ ప్రవర్తన మార్చుకుంటా దేవుని ప్రణాళిక. అప్పుడు దేవుని రాజ్యానికి తగినట్టుగా ఉంటాం మనం. మనం అందరం ప్రాకులాడేది ఏంటి? దేవుని రాజ్యానికి వెళ్ళాలి, పరలోక రాజ్యం వెళ్ళాలి. దేవుని రాజ్యానికి తగినట్టుగా, దేవుని రాజ్యానికి మహిమకు తగినట్టుగా మనం ఉండాలంటే ఏం చేయాలంటే మన ప్రవర్తన మార్చుకోవాలని గత వారం తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ వారం తెలుసుకోవాల్సిన విషయం, నీ పట్ల దేవుడి ప్రణాళిక ఉంది.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
చాలా మంది ఏమనుకుంటారు, నా పట్ల ఎందుకు ఉంటుందిలే, నేను కూలిదాన్ని, కూలోడిని, లేకపోతే నాకు నేను పేదదాన్ని, లేకపోతే నాకు నేను ముసలిదాన్ని, లేకపోతే నేను యవ్వనుడు, నేను నేను వృద్ధుడను, లేకపోతే నేను బాలుడను, నేను పిల్లవాడిని, నాకు చదువు రాదు అనుకుంటున్నావేమో. కానీ నీ పట్ల ప్రత్యేకంగా దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం పదహారో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు.
నీ కుమారులందరూ ఇక్కడున్నారా అని యెష్షయిని అడగగా, అతడు ఇంకను కనస ఇంకా కనసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను చెప్పెను.
నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెష్షయిని అడగా, అతడు ఇంకా కడసారి వాడు ఉన్నాడు, అయితే వాడు గొర్రెలను కాయుచున్నాడని చెప్పెను.
అందుకు సమూయేలు, నీవు వానిని పిలిపించ పిలిపించమని అతనిని అడిగిడి అడిగి అతడు అక్కడికి వచ్చిన వరకు వచ్చు వరకు
అందుకు సమూయేలు, నీవు వారిని పిలిపించమని అతడు అక్కడి వచ్చే వరకు మనము
మనము కూర్చుందమని యెషయాతో చెప్పగా,
కూర్చుందమని యెషయాతో చెప్పగా,
అతడు వాని పిలిపించి పిలిపించి లోపలికి తోడుకొని వచ్చెను. అప్పుడు అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును,
ఇప్పుడు అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రము గలవాడును,
చూచుటకు సుందరము సుందరమైన వాడునై ఉండెను.
చూచుటకు సుందరమైన వాడునైను.
అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా యెహోవా సెలవీయగా, సమూయేలు తైలపు కొమ్మును కొమ్మును తీసి వాని స వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకి అభిషేకము చేసెను చేసెను.
అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వాడిని అభిషేకించమని చెప్పాడు. యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను.
నాటి నుండి యెహోవా ఆత్మ
నాటి నుండి, ఇది వినండి, నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీద బలం మీదుగా బలముగా వచ్చెను.
దావీదు మీదికి బలముగా వచ్చెను.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అభిషేకించబడ్డ వారిని ఆనాటి నుండి యెహోవా ఆత్మ అతన్ని విడిచిపెట్టిపోలేదట. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మనందరం అభిషేకం పొందుకోవాలి. అభిషేకం పొందుకుంటే దేవుని ఆత్మ నీ నుండి తొలగిపోతుంది. మనం అనుకుంటాం, చాలా మంది బాప్తిజం తీసుకుంటే నీకు పరిశుద్ధాత్మ వచ్చినట్టే అనుకుంటాం. తప్పు అది. బాప్తిజం తీసుకుంటే పరిశుద్ధాత్మ నువ్వు వరం అనుగ్రహించబడింది, కానీ పరిశుద్ధాత్మ నిత్యం నీతో ఉంటాడు. ఎందుకంటే నీ ఇక్కడ నిన్ను నడిపిస్తాడు కానీ నీలోనికి రాలేడు. నీలోనికి రావాలంటే నువ్వు ఆత్మ బాప్తిసం పొందాలి.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ప్రభువారు అంటారు, యా నికోదేముతో అన్నప్పుడు నికోదేముతో అంటాడు, ఒకడు వృద్ధుడైన వాడు, ముసలివాడైన వాడు మళ్ళా తల్లి గర్భంలోనికి పుట్టి వెళ్ళి మళ్ళా ఎలా పుడతాడయ్యా? ఇప్పుడు కొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యానికి వారసుడైతే అంటూ అంటున్నావు, ఎలా మళ్ళా వృద్ధుడైన ముసలివాడైన వాడు మళ్ళీ తల్లి గర్భ తల్లి గర్భంలోకి పోయి మళ్ళీ ఎట్లా బయటకు వస్తాడయ్యా అని చెప్పేసి అంటే, మీకు అదే లోకంలో వచ్చిన చిక్కే అది, మీకు అర్థం కాదు వాక్యం అని ప్రభు అంటున్నాడు. ఏమంటున్నాడంటే, కొత్తగా జన్మించడం అంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే తప్ప పరలోక రాజ్యానికి వారసుడు కాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నీటి మూలంగా బా చాలా మంది అనుకుంటున్నారు, ఏమంటే అనుకుంటున్నారంటే నీటి మూలంగా జన్మిస్తే చాలు, బాప్తిసం తీసుకుంటే చాలు, పరలోక రాజ్యానికి వారసులం అయిపోతాం అనుకుంటున్నారు. అయ్యో దేవుని బిడ్డలారా, ప్రభు మాట ఎప్పటికీ మారదు, అది చెక్కు చెదరదు. అది ఏమంటుందంటే ఆ మాట, ఇప్పుడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మీరందరూ ఒకవేళ బాప్తిసం తీసుకొని నీటి మూలంగా జన్మించారేమో కానీ ఆత్మ మూలంగా జన్మించారో లేదో ఒకసారి పరిశీలన చేసుకోండి. టాపిక్ డైవర్ట్ అవుతుంది. మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, దావీదు పట్ల ప్రణాళిక కలిగిన దేవుడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఆయనకి కడసారి వాడు ఉన్నాడట. పెద్దవాళ్ళు చాలా మంది అన్నదమ్ములు ఉన్నారు. యెషయా దగ్గరికి వచ్చేసరికి యెషయా ఆజానుబాహులను పిలిచాడు. వాళ్ళందరూ అన్నదమ్ములందరూ, దావీదు యొక్క అన్నదమ్ములందరూ మిలిటరీలో ఉన్నారు. మిలిటరీలో ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు? దేశానికి సేవ చేస్తున్నారు, దేవుని సేవ కాదు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఎవరికి సేవ చేస్తున్నారు? దేశానికి సేవ చేస్తున్నారు. వాళ్ళందరినీ పిలిచి యెషయా అనుకున్నాడు, వాళ్ళ నాన్న అనుకున్నాడు, వీళ్ళల్లో దేవుడు ఆజానుబాహులు ఉన్నారు కదా నా కొడుకులు, వీళ్ళల్లో ఒకరిని ఎంచుకుంటాడు అనుకొని ఒక్కొక్కరిని పెద్దవాడిని మొదలుకొని పిలుస్తున్నాడు. పిలుస్తుంటే పెద్దవారందరూ వచ్చారు. పెద్దవారందరూ వచ్చిన దేవుడు ఏమంటున్నాడు, వీడు కాదు, వీడు కాదు, వీడు కాదు, వీడు కాదు అంటున్నాడు. ఒక్కొక్కడు వస్తుంటే ఆజానుభావుడు, ఒక్కొక్కడు అందగాడు, వాళ్ళని చూసి సమూయేలు అనుకుంటున్నాడు, అంత గొప్ప ప్రవక్తే అనుకుంటున్నాడు, ఈయనే కావచ్చు దేవుడు ఎన్నుకున్నవాడు, ఈయనే కావచ్చు దేవుడు ఎన్నుకున్నవాడు అనుకుంటున్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, నీ తప్పు, నీ ఆలోచన తప్పు సమూయేలు, ఈయన కాదు అంటున్నాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మనుషులు ఎప్పుడు కూడా తప్పుగానే ఆలోచిస్తారు ఎదుటి మనిషి కదా. వద్దు, ఉన్నతంగా ఆలోచించండి. దేవుడు ఏం ఆలోచిస్తాడు, మీరు ఒకరినొకడు గొప్పగా ఎంచుకోండి, ఒకరినొకడు రెస్పెక్ట్ ఇచ్చుకోండి, గౌరవించుకోండి అని చెప్తాడు. అయితే అక్కడ సమూయేలు ఏంటయ్యా ఇంక లేరా నీ కుమారులు అని అడిగితే, కడసారి వాడు ఒకడు ఉన్నాడు, వాడు గొర్రెలు కాసుకుంటున్నాడు, వాడిని గొర్రెల దగ్గర పెట్టినా వాడు ఎందుకు పనికిరాడని చెప్పేసి ఏం చేసినా గొర్రెల దగ్గర ఉంచినా అని చెప్పేసి అంటే పిలిపించువాడిని అన్నాడు. అతను వస్తుండగానే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నేను ఎన్ను ఎన్నుకున్నవాడు ఇతడే. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అతడు కూడా ఎవరు తెలుసా? బాలుడే. ఆయన అభిషేకించబడ్డప్పుడు ఆయనకి పన్నెండు సంవత్సరాల వాడే. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఆయన కూడా బాలుడే. ఆయన పట్ల గొప్ప ప్రణాళిక ఉన్న ఆయన పన్నెండు సంవత్సరాలప్పుడే దేవుడు ఏర్పరచుకొని ఏం చేసుకుంది, ఇదిగో నేను ఏర్పరచుకున్న దాసుడు ఇతడే, ఇతన్ని అభిషేకించు అంటున్నాడు. హల్లెలూయా.